అందరికీ నమస్కారం అండి. ఈరోజు రేపల్లె పట్టణ అధ్యక్షుడు, జనసేన పట్టణ అధ్యక్షుడు రాసంశెట్టి మహేష్ ఆధ్వర్యంలో, జనసేన అండ్ ఆర్ఆర్ కేపు ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, మరి అలాగే బీజేపీ నాయకులకు, మరి టీడీపీ నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాము. మన ఆరాధ్య దైవం డిప్యూటీ సీఎం గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఉంటే మన్యం జిల్లాలో కూడా ఎవరో అడుగు పెట్టని ప్లేస్లో కూడా మరి వర్షంలో కూడా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మన్యం జిల్లాలో గిరిజనులు పడే ఇబ్బందులు, మరి వాళ్ళు రహదారులు లేక అనేక ఇబ్బందులు పడటం, అవన్నీ చూడటం, ఆ రహదారులు వేయించడం. మరి ఆయన అదే కాకుండా ఈ మధ్యకాలంలోనే మన్యం జిల్లా వెళ్ళినప్పుడు అక్కడ గిరిజనులు వచ్చారు. వచ్చినప్పుడు ఏ నాయకుడైనా కూడా ఎక్కువ గమనించరు. మరి అలాంటి మహానాయకుడు కింద కాళ్ళకి చెప్పులు ఉన్నాయో లేవో గమనించి మరి చెప్పులు పంపించి వాళ్ళు ఎంతో మరి చేశారంటే మరి అలాంటి నాయకుడి కింద పనిచేయడం మేము గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి మన డిప్యూటీ సీఎం గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో బడుగు బలహీన వర్గాలకి, గిరిజనులకి మరి ఎలాంటి మనం మేలు చేస్తూ ఉన్నారో ఆ క్రమంలో భాగంగానే మరి ఈ వేసవకాలంలో, మరి ఈ మండు వేసవకాలంలో దాహార్దులకి దాహం తీర్చడానికి మరి ఈరోజు మరి JanaSena Party RR కేపు ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది కూడా చాలా మంచి పరిణామం. ఈ విషయాల్ని మన డిప్యూటీ సీఎం గారు ఇలాంటి చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఇలాంటివి కూడా ప్రోత్సహిస్తాడు. అలాగే డొక్కా సీతమ్మ అన్న క్యాంటీన్ కూడా అనేక రాష్ట్రాల్లో, రాష్ట్రంలో అనేక ప్లేసుల్లో కూడా పెట్టడం జరిగింది. మరి అలాంటి కార్యక్రమాలు చేసి మన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఇలాంటి చలివేంద్రాలు ఇంకా రేపల్లె టౌన్లో ఇంకెక్కువగా మరి ఏర్పాటు చేసి దాహార్దులకి దాహం తీర్చే విధంగా మరి మనం మేలు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ చలివేంద్ర కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మన జన సైనికులు, మన రేపల్లె నియోజకవర్గ జన సైనికులు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పట్టణ అధ్యక్షుడు రాసంశెట్టి మహేష్ ఆర్ఆర్కే ఆధ్వర్యంలో ఇది చేయటం ఎంతో శుభ సంతోషం. మరి ఈ మహేష్ గారికి భగవంతుడు మరి అష్ట ఆరోగ్యం ఇచ్చి ఆర్థికంగా కూడా మంచి బలవంతులు చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.